సంక్రాంతి. సంక్రాంతి అంటే క్రాంతి అంటే కొత్త వెలుగు, సమ్యక్రియ క్రాంతి సంక్రాంతి. ఈ సంక్రాంతి అంటే ఏమిటంటే చేరటం, మారటం అని అర్థం. ఏమిటయ్యా చేరటం అని అంటే సూర్యుడు ధనుసు రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇంకా మారటం ఏమిటయ్యా అని అంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మారతాడు ఈ రోజున సూర్యనారాయణమూర్తి. దీన్ని మనం సంక్రాంతిగా తీసుకుంటాం. ఈ సంక్రాంతి రోజున చాలా విశేషంగా మనకి పూజలు పునస్కారాలతో పాటు ఆటపాటలు, అంటే అసలు ఆనందాలన్నీ కూడా ఎక్కడుంటాయి అయ్యా అంటే ఈ రోజున, ఈ పండగ రోజునే ఉంటాయి అన్నమాట. కొత్త అల్లుళ్ళు ఇంటికి రావటము, అదేవిధంగా తెల్లవారుజామునే లేచి చక్కగా బంధుమిత్రులతో అందరితో కలిసి ఇంట్లో పూజాధికారులు చేసుకొని దేవాలయానికి వెళ్ళి వచ్చి పెద్దవాళ్ళకి నమస్కరించి, కొత్త బట్టలు కట్టుకొని పెద్దవాళ్ళకి నమస్కరించి, పెద్దవాళ్ళు ఎవరైతే పిండి వంటలు చేశారో వాటిని అన్నింటినీ కూర్చొని నలుగురితో కూర్చొని ఆరగించడం. ఈ సంక్రాంతికి ఇంకో విశేషం కూడా ఉంటుంది. ఏదైతే మొట్టమొదటగా కొట్టినటువంటి ఆ వరి కంకులు ఉంటాయి చూసారా, వాటిని అంతా కూడా ఏం చేస్తారంటే మొట్టమొదట గుమ్మాలకి వేలాడదీస్తారు. ఎందుకయ్యా ఇలా గుమ్మాలకి వేలాడదీయటం అని అంటే పశుపక్షాదులకి వేయటం అనమాట. అంటే భూతయజ్ఞం అనేటటువంటిది చేయటం. అంటే మనమే కాదు, మనతో పాటు చుట్టూ ఉన్నటువంటి జీవకోటి కూడా బాగుండాలి అనేటటువంటి దృష్టితో మన పెద్దలు ఈ విధంగా ఏర్పాటు చేస్తారు. మా చిన్నతనంలో మా అమ్మమ్మ గారింటికి నేను వెళ్ళినప్పుడు నేను చూస్తూ ఉండేదాన్ని. అలా మొట్టమొదట్లో కొట్టినటువంటి కంకులు ఏవైతే ఉన్నాయో పాలేర్లు తెచ్చి మొట్టమొదటి అమ్మ ఇవి అని చెప్పి అక్కడ పెట్టేవారు అనమాట. అది అప్పుడు వెంటనే పెట్టేవారు, గుమ్మాలకు పెట్టేవారు కాదు. ఏదైతే ఈ సంక్రాంతి రోజు ఉందో ఈ సంక్రాంతి రోజున వేలాడి తీసేవారు అనమాట. ఈ విధంగా చేయటం వల్ల అక్కడ ఉన్నటువంటి పిచ్చుకలు ఇలాంటివన్నీ కూడా తింటాయి అనేటటువంటిది. మన గుమ్మాలకు మామూలుగా మనం ఏం చేస్తాం, మామిడి తోరణాలు కట్టుకుంటాం కదా, ఆ మామిడి తోరణాలతో పాటుగా ఇవి కూడా కడతారనమాట. అది ఇంకా ఈ సంక్రాంతి రోజున మనం బొమ్మలు, భోగి పళ్ళు, కొంతమంది భోగి రోజునే పోసుకుంటారు, కొంతమంది సంక్రాంతి రోజు కూడా భోగి పళ్ళు అనేటటువంటిది పోసుకుంటూ ఉంటారు. వారి వారి ప్రాంతాచారం, ఇంటి ఆచారంగా కూడా చెప్పుకోవచ్చు దీన్ని. ఈ సంక్రాంతి రోజున ముగ్గులు వేయటమే కాదు, పిండి వంటలు వండుకోవటమే కాదు, ఈ సంక్రాంతికి పిండి వంటలకు కూడా చాలా విశేషమైనటువంటి ఇది స్థానం ఉంది. ఎందుకనంటే పంట ఇంటికి వస్తుంది, కొత్త ధాన్యం ఇంటికి వస్తుంది. ఆ ధాన్యంతో చేసేటటువంటి పులగం కానీ, భోగి రోజున మనం పెసరపప్పు వేసి పులగం నివేదన పెడతాం, అట్లా పులగం కానీ, అదేవిధంగా చక్రాలు, కజ్జికాయలు, తర్వాత ఈ అరిసెలు ముఖ్యంగా చేసుకునేటటువంటిది, ఇలాంటివన్నీ కూడా ధాన్యం నుంచి చేసేటటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటినీ కూడాను చేసుకోవడం. అంటే రైతన్నకి, అన్నదాతకి ఎంత అవసరమో అంత ధాన్యాన్ని గాదెల్లో పెట్టుకొని మిగతాదంతా కూడాను వస్తు మార్పిడి చేసుకుంటారనమాట. ధనం రూపంలో కావాలంటే ధనం రూపంలో, లేదంటే వేరే వస్తు రూపంలో కావాలంటే వస్తు రూపంలో మార్చుకునేటటువంటి సమయం ఈ సమయం అన్నమాట. అంటే పౌష్య లక్ష్మి, మనకి ఏ రకమైనటువంటి లక్ష్మి కావాలంటే ఆ రకమైన లక్ష్మిగా మనం మార్చుకుంటాం అని. ఈ సంక్రాంతి రోజున ఇంకేమేం చేస్తారయ్యా అంటే బొమ్మలు పెడతారనమాట. ఈ బొమ్మలు పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అని అంటే, బొమ్మలు పెట్టేటటువంటి చూడండి చాలా చక్కగా విభిన్నంగా పెడుతూ ఉంటారు. మేక, పులి, రాజు, మంత్రి, ఈ విధంగా అనమాట. అంటే ఇక్కడ పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే అందరూ ఒక్కటే, మానవులంతా ఒక్కటే. అదేవిధంగా ఈ జీవజాలంలో ఉన్నటువంటి పశుపక్షాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటే అని చెప్పడానికి సంకేతంగా ఇవంతా కూడా వేయటం. కింద చూడండి, మనం అన్ని బొమ్మలు పెట్టిన తర్వాత కొంచెం ఇసుక పోసి అందులో పార్కు వేస్తూ దాంట్లో జంతువులను పెడుతూ ఈ విధంగా చేస్తూ ఉంటాం కదా. అంటే ఇక్కడ అంతా ఒకటే అని చెప్పడానికి సంకేతం ఈ బొమ్మల కొలువు పెట్టుకోవటం. అదేవిధంగా ఈ రోజున నేను చెప్పాను కదా, ఉత్తరాయణ దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం అనేటటువంటిది మొదలవుతుందని చెప్పి, ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆడవాళ్ళు 10 మందికి పసుపు కుంకుమ ఇచ్చుకోవాలి అని చెప్పి చెప్తారు. అందుకు కాను ఏం చేస్తారు, సాయంత్రం పూట మా ఇంట్లో బొమ్మల కొలువు పెడుతున్నాము అని చెప్పి చక్కగా పేరంటానికి పిలుస్తారనమాట. నలుగురిని పేరంటానికి పిలిచినప్పుడు ఆ పేరంటంలో వచ్చినటువంటి ఆ ముత్తైదువులందరికీ కూడాను పసుపు కుంకాలని, ఈ చెరుగ్గడల్ని, అదేవిధంగా శనగల్ని, ఈ రేగిపళ్ళని, వీటిలన్నిటిని కూడాను ఇవ్వటం జరుగుతుంది. ఈ చెరుకు ముక్కల్ని కూడా ఇస్తారు. ఈ విధంగా ఇవ్వటం అనేటటువంటిది జరుగుతుంది. ఈ అంటే నలుగురితో కలిసిపోతూ చేసుకునేటటువంటి పెద్ద పండగ ఈరోజు. అదేవిధంగా ఈ రోజున పెద్దల పండగ అని కూడా అంటారు. పెద్దల పండగ అని ఎందుకంటారంటే, ఎవరైతే మన ఇంట్లో పూర్వీకులు గతించారో వారి పేరు మీద ఏం చేస్తారంటే కొంతమంది దానాలు ఇస్తూ ఉంటారు, పొత్తర్లు అనేటటువంటివి ఇస్తూ ఉంటారు, స్వయంపాకం అంటారు కొందరు, అలా ఇస్తారు. కొందరు ఏం చేస్తారంటే వస్త్రాలు అవి కూడా మూలను పెట్టి వారే కట్టుకుంటారు కొందరు, కొందరు బయట వారికి ఇస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ విధంగా పెద్దల్ని కూడా తలుచుకునేటటువంటి రోజు ఈరోజు. అంటే సంక్రాంతి అంటే ఆనందాలతోనూ తర్వాత అందరితో కలిపి చేసుకునేటటువంటి పండగ ఈ పండగ.